ఇప్పటిదాకా కొన్ని పొలిటికల్ మూవీస్ తీశారు, కానీ ఇప్పటి నుంచి ఆర్జీవీ పొలిటికల్గా మొత్తం దూరం అయిపోతున్నాడు. దూరం ఓన్లీ ఫర్ ఇటు ఫిలిం ఇండస్ట్రీకి ఉంటాడు తప్ప రాజకీయాలకి ఆ జోలికి పోను అనేసి ఒక మాట వినబడుతుంది.
Yes, that's true.
ఎందుకు?
అది ఏం లేదు. ఇప్పుడు see, నేను first of all I'm not political guy, అది చాలాసార్లు చెప్పాను. ఆ పర్టిక్యులర్ సబ్జెక్ట్ మ్యాటర్ పొలిటికల్ ఉంది కాబట్టి, దాని మూలాన ఆ అంబియన్స్లో అట్మాస్ఫియర్లో ఉన్నాను కాబట్టి అవన్నీ మాట్లాడాను. సో ఇప్పుడు అది అయిపోయింది కాబట్టి నీకు వేరే దాంట్లో వెళ్ళాను.
ఆ ట్రెండ్ ఇక ముగిసిపోయినట్టేనా? అలాంటి సినిమాలకి పెద్ద మనం మీరు ఇంట్రెస్ట్గా చేసినా సరే చూసేందుకు జనాలు ఇంట్రెస్ట్గా లేరు అని చెప్పేసి అనిపిస్తుంది. ఎట్లాగా పొలిటికల్ ఓరియంట్.
ఎలాంటి ఫిలిమ్స్? మేబీ అది we can't say, because ఇప్పుడు ఫైనల్గా సినిమా బట్టి, అప్పుడున్న టైమింగ్ బట్టి, there too many things, because anything మీకు టాపికల్గా ఉన్నప్పుడు ఆ టాపికల్ అనేది చాలా టైంకి, ఆ టైమింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. But right now I'm not interested in any political film.
Sir RGV గారు, ఇప్పుడు వీళ్ళందరినీ మీరు ఒక ఎలా సెలెక్ట్ చేస్తారు సార్? అంటే ఒక క్వశ్చన్ లాగా ఇస్తే ఒకటే క్వశ్చన్ని ప్రతి ఒక్క ఆర్టిస్టు చేయాలి.
Yeah,
ఒక థీమ్ ఇచ్చారంటే
correct. సో మేబీ ఇప్పుడు మనకి ఫైనల్ సెలక్షన్లో ఏదైతే మనం ఫిల్మ్ చేయబోతున్నాం ఒక షో లాగా, అక్కడ ఇప్పుడు ఒక డాన్స్ అనొచ్చు.
ఓకే
నేనంటే అన్ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అవి అడుగుతాను. అన్ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ లేకపోతే ఒక సిచ్యువేషన్ ఇస్తాను అనుకోండి.
ఓకే
లైక్ ఇందాక చెప్పినట్టు, ఇప్పుడు మీ మదర్కి అసలు ఒంట్లో బాగాలేదు, she's on the death bed అని ఫోన్ వచ్చింది, ఇన్ఫర్మేషన్ వస్తే మీరు ఏం చేస్తారు అని చెప్పాను అనుకోండి, నేను ప్రిపేర్ అవటానికి టైం ఎట్లా ఇవ్వట్లా.
ఓకే ఓకే అప్పుడప్పుడు ఓకే
అప్పటికప్పుడు. ఓకే, సో ఇప్పుడు తను ఏదో చేసాడు, సెకండ్ వాడు ఇంకోటి చేశాడు. ఇవన్నీ ఎవరు చూస్తున్నారు? పీపుల్ చూస్తున్నారు, ఆడియన్స్ చూస్తున్నారు.
ఆడియన్స్ చూస్తున్నారు.
సో వాళ్ళు ఉన్న ఆ ఐదుగురిలో ఎవరు బాగా చేశారని ఎవరికి ఓటేశారో he becomes the best actor.
Okay
Yeah, so similarly ఇప్పుడు నేను డైరెక్టర్కి ఒక మనం ఎవరైతే డైరెక్టర్కి ఇస్తున్నామో ఆ డైరెక్టర్ని ఏమడుగుతాను, ఇప్పుడు సీన్ ఇది, ఈ కంటెంట్, ఇప్పుడు దీన్ని సినిమాటిక్గా నువ్వు తీయటానికి ఎలా చేస్తావు అంటే, ఇప్పుడు నేను సపోజ్ శివాలో నేను ఫస్ట్ టైం నేను స్టోరీ చెప్పినప్పుడు నేను షార్ట్లతో చెప్పాను.
ఓకే, షార్ట్ డివిజన్తో పాటు.
షార్ట్ డివిజన్తో కెమెరా ఇలా టిల్ట్ లెఫ్ట్ ప్యాన్ అయితే ఒక కారు వచ్చి అవుతుంది, కారు నుంచి ఒకటి దిగుతాడు. ఇదంతా నేను ఒక నేరేషన్ విజువల్గా చేశాను అది.